అందరికీ నమస్కారం. AMR anti microbial resistance అంటే వ్యాధికి కారకులైన సూక్ష్మజీవులు వ్యాధి నయం చేయడానికి తోడ్పడకుండా అవి వ్యాధిని ఇంకా పెంపొందిస్తూ మనిషికి స్వస్థత చేకూరకుండా ఉండే స్థితి. అంచేత దీన్ని యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ చెప్తారు. అంటే సాధారణంగా ఒక వ్యక్తి ఒక రుగ్మతతో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టరు ఆ రోగిని పరీక్ష చేసి వ్యాధి నిర్ధారణ చేసి దానికి సంబంధించిన ఔషధాలు దానికి అతనికి వాళ్ళకి సూచిస్తారు, ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. కానీ మందులు వాడినా కూడా ఆ రోగం నయం కాదు. కారణం ఏమిటంటే ఆ రోగానికి ఏ క్రిములు అయితే కారకులు అయ్యాయో అవి ఆల్రెడీ ఆ మందులకి లొంగకుండా ఉండి అది మొండిగా తయారై ఆ వ్యాధి అలాగా ఉండేటట్టుగా చేస్తుందన్నమాట. అంటే ఏమిటంటే రెసిస్టెంట్ అయిపోయి బ్యాక్టీరియా అంటే సూక్ష్మజీవులు మందులకి అవి రెసిస్టెంట్ అయిపోయి ఆ మందులు పనిచేయవు. ఈ స్థితిని ఏమంటారంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అంటారు. ఇది ప్రస్తుతం మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక రుగ్మత. ఎందుకంటే మందులు వాడుతున్నా రోగం తగ్గదు, రోగం అలాగే ఉంటుంది, కొత్త కాంప్లికేషన్స్ వస్తాయి. సో దీని గురించి మరి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. దీనివల్ల ఏమిటంటే మనకి మనిషి ఆరోగ్యానికి కూడా, దాంతోపాటు జంతువులకి యానిమల్ హెల్త్, అలాగే పర్యావరణం ఎన్విరాన్మెంట్కి కూడా చాలా హాని కలిగే పరిస్థితి ఉన్నది. ఇది ఎందుకు వస్తుంది అంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ మీకు, సాధారణంగా right drug, right dose, right period of time అను మందులు వాడాలి. అలా కాకుండా మిస్యూజ్ అంటే ఏమిటి? మందులు సరిగా వాడకపోవడం, అనవసరమైన మందులు వాడడం. ఓవర్ యూజ్, అనుకున్న దానికన్నా ఎక్కువ. డాక్టర్ 5 రోజులు మందులు వాడితే ఇంకా తగ్గలేదు కదా ఇంకో 5 రోజులు వాడదాం వీడు సొంతంగా. లేదా అండర్ యూజ్, 5 రోజులు 10 రోజులు మందులు వాడమంటే 2 రోజులు వాడి మానేయడం, తగ్గిపోయింది కదా అని. అంటే ఏమిటి? Misuse, over use, under use. వీటి వల్ల ఆ సూక్ష్మజీవులు ఆ మందులకి లొంగకుండా ఉండి అవి రెసిస్టెంట్గా తయారై ఆ వ్యాధి అలా కొనసాగుతూ ఉంటుంది. ఇది మనకు వచ్చిన ప్రమాదం.
అంటే డాక్టర్ సలహా తప్పకుండా పాటించాలి, చెప్పిన ప్రకారం మందులు వాడాలి. అదేవిధంగా డాక్టర్స్ పరంగా కూడా చూస్తుంటే డాక్టర్లు రోగ నిర్ధారణ చేసి ఏ రోగికి ఏ వ్యాధికి ఎంతవరకు అవసరమో అంతవరకే ఈ antibiotics ప్రిస్క్రిప్షన్ ఇవ్వాలి. అనవసరంగా ఎక్కువ antibiotics రాయకూడదు. అలాగే రోగులు కూడా అనవసరంగా ఎక్కువ కాలం antibiotics తీసుకోకూడదు. దీనివల్ల ఏమిటంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ రావడం, తర్వాత మామూలు మందులు లొంగపోవడం వల్ల ఇంకా మంచి పవర్ అయిన మందులు వాడవలసిన అవసరం అవుతుంది. ఇది మనకు ఒకటి చాలా అటు ఎక్స్పెండిచర్ పార్టు, రెండోది మళ్ళీ డ్రగ్స్ టాక్సిటీ, ఈ రెండు కూడా మనకి శరీరానికి హాని కలిగిస్తాయి. మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఉంది, మరి ప్రపంచ ఆరోగ్య సంస్థ, ఈ విషయం గురించి చాలా చాలా కృషి చేస్తూ దాదాపు 15-20 సంవత్సరాల క్రితమే దీని గురించి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది అన్ని సభ్య దేశాలకి కూడా. అంటే డాక్టర్లకి సూచనలు, పేషెంట్కి సూచనలు, కమ్యూనిటీకి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అంటే సరియైన ప్రిస్క్రిప్షన్ ఎలా రాయాలి, పేషెంట్ల యొక్క నడవడిక ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క కంప్లైంట్స్, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఎలా ఉండాలి అనేది చాలా క్లియర్గా WHO చెప్పింది. WHOతో పాటు కామన్వెల్త్ మెడికల్ అసోసియేషన్ అని చెప్పి మనకి 56 సభ్య దేశాలు కలిగ ఒక సంస్థ ఉన్నది. అది కూడా WHO లాగే ఆరోగ్య విషయాల గురించి అన్ని సభ్య దేశాలకి సూచనలు కలగజేస్తుంటుంది. ఈ మధ్యన జరిగిన సమావేశం, లండన్లో జరిగిన సమావేశం, నేను కూడా దానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఈ AMR గురించి ఒక ప్రత్యేక చర్చ జరిగి లండన్ డిక్లరేషన్ అని చెప్పి సభ్య దేశాలన్నిటికీ కూడా ఈ AMR గురించి శ్రద్ధ తీసుకోవాలి, డాక్టర్లకి సూచనలు ఇవ్వాలి, రోగులకి సూచనలు ఇవ్వాలి అని చాలా నిర్దిష్టంగా లండన్ డిక్లరేషన్ చెప్పడం జరిగింది. దాని ప్రకారం అన్ని దేశాలు కూడా సూచనలు పాటిస్తూ వాళ్ళ యొక్క లోకల్ కండిషన్స్ బట్టి మరికొన్ని సూచనలు జతపరిచి వాళ్ళకి నిర్దేశాలు ఆదేశించడం జరుగుతోంది. ఇక మనకి ఇండియాకు వచ్చేసరికి Government of India Ministry of Health కొన్ని గైడ్లైన్స్ చెప్పాయి. తర్వాత ఒక కమిటీలు ఏర్పాటు చేసి మన జాతీయ స్థాయి మెడికల్ అసోసియేషన్, మెడికల్ సంఘం IMA head quarter అన్ని రాష్ట్రాలకి, రాష్ట్రంలో ఉన్న అన్ని లోకల్ బ్రాంచెస్ ఆఫ్ ఐఎంఏకి కూడా AMR గురించి చేయవలసిన కార్యక్రమాలు నిర్దేశించడం జరిగింది. ఇక IMA గురించి చెప్పాలంటే నేషనల్ IMA already ఒక స్టాండింగ్ కమిటీ ఫారం చేసింది.
వాళ్ళు రాష్ట్ర శాఖలన్నిటికీ కూడా కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. ముందు మొట్టమొదటిగా డాక్టర్స్ని సెన్సిటైజ్ చేయడం, అంటే డాక్టర్స్కి కొన్ని సూచనలు ఇవ్వడం, అంటే సరియైన ప్రిస్క్రిప్షన్ వాడండి, judicial use of antibiotics. Number 2, రోగులకి డాక్టర్ చెప్పినట్టుగా మందులు కరెక్ట్గా వాడడం, అటు ఓవర్ యూజ్ కానీ అండర్ యూజ్ కానీ చేయకుండా ఉండడం. మూడో విషయం, health education seminars, health talks, press and మీడియాలో స్టేట్మెంట్స్, వ్యాసాలు రాస్తూ ప్రజల్ని చైతన్యం చేయడం. ఎందుకంటే మరొక ముఖ్యమైన విషయం చెప్తాను మీకు. సొంత వైద్యం చాలా హానికరం, ఈ విషయం అందరికీ తెలుసును. కానీ చిన్న విషయాల గురించి దగ్గే కదా, జ్వరమే కదా అని చెప్పి అక్రాస్ the counter మందు షాప్కి వెళ్ళిపోవడం, మందులు తెచ్చుకోవడం. అన్ఫార్చునేట్గా మన దేశంలో అక్రాస్ the counter మందులు చాలా దొరుకుతుంటాయి, హై పవర్ antibiotics కూడా. విదేశాల్లో అలా కాదు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే కానీ వస్తుంది. ఇక్కడ మనకి ఈ ఉన్న ఈ పరిస్థితి వల్ల across the counter sale of drugs, antibiotics, మిగిలిన మందులతో వాటి వల్ల అది సరైన మందు అవునో కాదో, అది ఆ రోగానికి పనికొస్తుందో కాదో, అది వాడికి ఇచ్చేవాడికి తెలియదు, వేసుకునే వాడికి తెలియదు. ప్లస్ రెండోది ఏమిటంటే, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ప్రిస్క్రిప్షన్ పట్టుకుని మళ్ళీ జ్వరం వచ్చి అదే మందులు వాడడం, ఇంకా ఎక్కువ రోజులు వాడడం, ఇటువంటివి జరుగుతుండడం వల్ల ఈ మందులు సరిగా పనిచేయకుండా లోపడున్న ఈ వ్యాధికారకులైన క్రిములు, ఆ సూక్ష్మజీవులు మొండిగా తయారై ఆ వ్యాధి నయం కాకుండా చేస్తుంది. అందుకని ఏమిటంటే మనకి ఇక్కడ ముఖ్యంగా మన దేశంలో ఈ డ్రగ్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసిన ఆవశ్యకత చాలా ఉంది. అక్రాస్ the counter sales ఉండకూడదు, తప్పకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే కానీ మందులు ఇవ్వకూడదు అన్నది మనం తెలుసుకోవాలి. తర్వాత ప్రతి కాన్ఫరెన్సెస్లోనూ వెబినార్స్, కాన్ఫరెన్సెస్లో AMR గురించి చర్చలు, మెడికల్ కాన్ఫరెన్సెస్లో. తర్వాత ఇప్పుడు మనకి ఈ టెక్నాలజీ, ఇంటర్నెట్ టెక్నాలజీ బాగా ఉంది కాబట్టి వెబినార్స్ ఆన్లైన్, అంటే మనం ఫిజికల్గా వెళ్ళక్కర్లేకుండా ఆన్లైన్ వెబినార్స్ కండక్ట్ చేస్తూ అటు డాక్టర్స్కి, కమ్యూనిటీకి కూడా మనం విషయాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా WHO చెప్పిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే AMR awareness week, world AMR awareness week ప్రతి సంవత్సరం నవంబరు 18 నుంచి 25వ తారీఖు వరకు ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అన్న అంశం మీద ప్రపంచవ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టడం. మరి అలా అదేవిధంగా ఈ ఏడాది కూడా 18 నుంచి 25 నవంబర్ ఈ AMR awareness week world wide జరుగుతుంది. అందులో కూడా మనం మన రాష్ట్రం, మన దేశం ప్రతి ఊళ్ళోనూ కూడా ఉన్న ఐఎంఏ శాఖలు ఈ కార్యక్రమాలు చేపడతారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు కొన్ని రూపొందించడం జరిగింది.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor EV Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
మాకు నిన్న ఒక సదస్సు జరిగింది, డాక్టర్ సదస్సు. ఆ సదస్సులో కూడా AMR గురించి ప్రస్తావించడం జరిగింది. మనకి IMA head quarter AMR pledge ఒకటి వచ్చింది. అంటే ఒక ప్రతిజ్ఞ, నేను సరియైన మందులు వాడతాను, సరైన మందులు చెప్తాను, సరైన మందులు నేను నిర్ధారణ చేసుకుని రోగ నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే రాస్తాను, అనవసరంగా antibiotics రాయను అని చెప్పి డాక్టర్లు అందరూ ప్రతిజ్ఞ చేశారు. AMR pledge అంటారు దాన్ని. ఇది ప్రతి సమావేశాల్లోనూ, సదస్సు వైజ్ఞానిక సదస్సులోను, వైద్య సదస్సులోనూ మనం చెప్తూ ఉంటాం. అదేవిధంగా ఈ ఏడాది కూడా ఈ కార్యక్రమాలు చేపడుతూ ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏమిటంటే యాక్ట్ now, అంటే ఇప్పుడు ఆచరణలోకి రండి. ప్రొటెక్ట్ our present అంటే మన ప్రస్తుతం వర్తమానాన్ని ఉన్న పరిస్థితిని రక్షించండి. Protect the present. Secure our future, రాబోయే కాలం, రాబోయే సంవత్సరాలు, రాబోయే నెలలు దానికి భద్రత కల్పించండి. అంటే act now, protect our present, secure our future. చూడండి ఎంత చక్కటి వాళ్ళు థీమ్ ఇచ్చారు ఈ ఏడాది. సో దీనివల్ల ఏమిటంటే మనకి AMR గురించి అవగాహన కలుగుతుంది. తర్వాత డాక్టర్లందరూ బాధ్యతాయుక్తంగా ఈ వ్యాధి నిర్ధారణ, వ్యాధికి చికిత్స చెప్పడం అన్నది చేయడం జరుగుతుంది. ఇక దీంట్లో ఎవరెవరో భాగస్వాములు అవ్వాలి, కేవలం డాక్టర్లేనా? కాదు.
ఈ మొత్తం ఇది ఒక యజ్ఞం అని చెప్పాలి. ఈ మహాయజ్ఞంలో డాక్టర్లతో పాటు కమ్యూనిటీ, పబ్లిక్ అందరూ, ఎడ్యుకేటెడ్, నాన్ ఎడ్యుకేటెడ్ కూడా అందరూ, తర్వాత animal health personnel, veterinary doctors, veterinary సంబంధించిన స్టాఫ్, ఎన్విరాన్మెంటిస్ట్ అంటే ఏమిటి, పర్యావరణ యొక్క ప్రేమికులు, రక్షకులు, ఎన్విరాన్మెంటిస్ట్ అంటారు దాన్ని. అలాగే వ్యవసాయదారులు, రైతులు, అలాగే పాలసీ మేకర్స్, పొలిటీషియన్స్ కూడా, plus not but not the least media, press and electronic media చాలా చాలా పవర్ఫుల్. అవి ఒక సందేశం కమ్యూనిటీకి ఇవ్వాలంటే అది ప్రెస్ వల్ల సాధ్యం అవుతుంది. సో వీరందరూ కూడా ఈ మహాయజ్ఞంలో భాగస్వాములు. ఇక ఇంకొక మెయిన్ ముఖ్య విషయం WHO చెప్పింది ఏమిటంటే, ఈ AMR వీక్లో గో బ్లూ అంటే వీలుంటే నీలం రంగు వస్త్రాలు ధరించమన్నాడు. Blue shirt or blue T shirt, whatever it is, అలాగే blue sari, blue blouse, go blue అన్నారు. లైటింగ్ the land mark, ఈ సంకేతం తెలియపరచడం. తర్వాత decorate work place in blue to draw the attention of for AMR. మనం ఉన్న ప్రదేశంలో, మీ ఆఫీస్లో కానీ లేకపోతే మీ ఛాంబర్లో కానీ మీ యొక్క వర్క్ ప్లేస్ ఎక్కడైనా సరే అక్కడ నీలం రంగుతోటి డెకరేట్ చేయమని చెప్పి అడుగుతారు. నీలం రంగు ఎందుకు పెట్టారు, లేకపోతే నీలం చొక్కా ఎందుకు వేసుకున్నారు అంటే, ఇవాళ ఇది AMR వీక్లో నడుస్తోంది, AMR గురించి చెప్పడానికి ఇది ఒక సంకేతం అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం అడాప్ట్ బెస్ట్ ప్రాక్టీసెస్ అంటే మంచి మార్గదర్శకాల్ని మనం నేర్చుకుని, అలవర్చుకుని ఆచరించడం. అంటే రేషనల్ యూజ్ ఆఫ్ antibiotics, సరైన పద్ధతిలో సరైన మోతాదులో మందులు మనం చెప్పడం. సపోర్ట్ బెస్ట్ ప్రాక్టీసెస్, మిగిలిన చోట్ల అన్ని చోట్ల కూడా చేస్తున్న కార్యక్రమాలకి మనం చేయూత ఇవ్వడం. తర్వాత వైద్యపరంగానే కాకుండా ఆహార నియమాల్లోనూ తర్వాత వ్యవసాయ రంగంలోనూ కూడా ఇది చాలా ముఖ్య పాత్ర ఉంది కాబట్టి వాళ్ళని కూడా మనం చైతన్యవంతులు చేసి మనం విషయాలు వాళ్ళకి చెప్తే అనవసరంగా antibiotics వాడకుండా ఉండాలి అన్న విషయం మనం ప్రాచుర్యంలోకి తీసుకురావాలి. ఇక AMR వీక్లో వాళ్ళు ఇచ్చిన స్లోగన్ ఏమిటంటే, Handle antimicrobials with care. మన సాధారణంగా చూడండి, ఏదైనా ఒక పార్సిల్ వచ్చినప్పుడు అందులో గాజు సామాను, సపోజ్ ఏదైనా డిన్నర్ ప్లేట్స్, కప్పులు, సాసర్లు, గాజు సామాను ఉంటే పైన ఏం రాస్తారు? హ్యాండిల్ విత్ కేర్ అని రాస్తాం. అదేవిధంగా హ్యాండిల్ యాంటీమైక్రోబియల్స్ విత్ కేర్ అంటే ఈ ఔషధాలని చాలా జాగ్రత్తగా వాడుకోండి, జాగ్రత్తగా ఉపయోగించండి అని చెప్పి దాని అర్థం. ఈ AMR సంబంధించి మేము ఒక సర్వే ప్రోగ్రాం ప్లాన్ చేసాం. CIDS అనే ఒక సంస్థ ద్వారా ఆల్రెడీ వివిధ రోగాలకి మందులు వాడుతున్న కొంతమంది రోగుల యొక్క రక్త నమూనాలు సేకరించి వాటిని కల్చర్ అండ్ సెన్సిటివిటీ టెస్ట్కి పంపించి వాళ్ళు వాడుతున్న మందులకి మోతాదు ఎలా ఉన్నది, సరియైన రెస్పాన్స్ ఎలా ఉన్నది అనేది కొంచెం ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేసి ఇవి టేకప్ చేయడం ఈ కార్యక్రమం శ్రీకారం చుడుతున్నాం. ఈ శాంపుల్ కలెక్షన్ అన్నది మన ఆంధ్ర రాష్ట్రంలో మొదటి దశలో గుంటూరులోను, తర్వాత విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఈ 4 పట్టణాల్లోనూ చేయడం జరుగుతుంది. రెండవ దశలో మిగిలిన సెకండ్ లైన్ ఆఫ్ సిటీస్కి వెళ్ళడం జరుగుతుంది. దీనివల్ల ఏమిటంటే ప్రస్తుతం ఒక క్రాస్ సెక్షన్ ఆఫ్ the పీపుల్కి మందులు ఎలా వాడుతున్నారు, వాటికి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి అన్నది కొంచెం మనకి సర్వే ఈ కల్చరల్ సెన్సిటివిటీ రిపోర్ట్స్ వల్ల కొంత అవగాహన కలిగి వాటిల్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, సరిదిద్దుకోవడం ఏమైనా అవసరమా, చేస్తే ఏం చేయాలి, ఎలా చేయాలి అని కొన్ని మార్గదర్శకాలు సూచించి డాక్టర్లకి అటు గవర్నమెంట్కి అవసరమైతే చెప్పడానికి అవకాశం అవసరం ఉంటుంది. సో ఈ విధంగా మనం యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అన్న విషయం గురించి తెలుసుకుని మనం తెలుసుకోవడం, మిగిలిన మిత్రులకి చెప్పడం, ముఖ్యంగా డాక్టర్లు వాళ్ళ పేషెంట్ని ఎడ్యుకేట్ చేయడం, కమ్యూనిటీని ఎడ్యుకేట్ చేయడం, మొత్తం అందరికీ ఉపయోగపడేటట్టు ఈ సమాచారం అందిస్తూ మనవంతు కృషి, ఇదో నేను సైతం అన్నట్టుగా మనవంతు కృషి ప్రతి ఒక్కళ్ళు చేస్తే ఈ AMR భూతం తప్పకుండా మన నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. పూర్తిగా మనం నివారించలేకపోని చాలా మటుకు తగ్గించగలుగుతాం. పూర్తిగా నివారించడానికి ప్రయత్నం చేద్దాం. Thank you very much.